ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈరోజు వార్తలు. పేదింటి ఆడబిడ్డల పెళ్లిళ్లకు ప్రభుత్వం తరపున అందించే చిరుకానుక కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ అని జిల్లా గ్రంథాలయ సంస్థల చైర్మన్ నాగుల సత్యనారాయణ గౌడ్ అన్నారు. తంగళ్లపల్లి మండల కేంద్రంలో కళ్యాణ లక్ష్మి చెక్కులను ఈరోజు పంపిణీ చేశారు. తంగళ్లపల్లి మండల కేంద్రంలోని మార్కండేయ ఆలయంలో కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కులను మండలంలోని వివిధ గ్రామాల లబ్ధిదారులకు తహసీల్దార్ జయంత్ కుమార్ ఆధ్వర్యంలో పంపిణీ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గ్రంథాలయ chairman Nagula Satyanarayana Goud, AMC chairperson Velumula Swarupam, Tirupati Reddy, vice chairman Nerella Narasimhagoud, RDO Venkateswarlu, Congress party మండల అధ్యక్షుడు జలగం ప్రవీణ్ కుమార్ హాజరై లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కులను పంపిణీ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ నిరుపేద కుటుంబంలో ఆడబిడ్డ పెళ్లి చేయడం ఎంత కష్టమో తెలిసిన రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి అర్హులైన లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ ద్వారా 1,00,116 రూపాయల చెక్కును అందిస్తున్నారని అన్నారు. దీని ద్వారా ఆడపిల్ల తండ్రికి ఆర్థిక భారం తగ్గుతుందని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి బడుగు బలహీన వర్గాల ప్రజలకు ఎన్నో అభివృద్ధి సంక్షేమ పథకాలను అమలు పరుస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలనలో ముందుకు సాగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ డైరెక్టర్లు ఆర్ఏ దినేష్, లబ్ధిదారులు, మండల కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
గ్రంథాలయ చైర్మన్ గారు, చైర్మన్ గారు.
అవునా? ఆగమ్మా, ఒక్క నిమిషం. పో.
తర్వాత నేరల్ల బొన్నవేని మమత, నేరల్ల గ్రామం. చీమల నాగమ్మ, శాఖ రజిత. రజిత అట్లే జిల్లాలో శాఖ రజిత. శాఖ రజిత.
ఉంది. మన ప్రభుత్వం ఆర్థికంగా లోటులో ఉన్నప్పటికీ ప్రజలకు ఉపయోగపడే ఏ సంక్షేమ కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వం ఆపట్లేదు. కాబట్టి మీరందరూ గ్రహించాలి. అలాగే ముఖ్యంగా ఇప్పుడు రైతులకున్న సమస్య వడ్లు కొనుగోలు చేయట్లేదని కొందరు కావాలని రాద్ధాంతం చేస్తున్నారు. కాకపోతే నిన్నటి వరకు మన తంగళ్లపల్లి, కేవలం మన తంగళ్లపల్లి మండలంలోనే 2,00,480 క్వింటాల వడ్లు తీసుకోవడం జరిగింది. దయచేసి మీరు ఎవరు మాటలు నమ్మద్దు. ఆల్రెడీ డబ్బులు పడడం కూడా స్టార్ట్ అయ్యాయి. అలాగే మనకు అంతకుముందున్న ప్రభుత్వం దొడ్డు బియ్యం ఇస్తే అమ్ముకునే వాళ్ళం, కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరికి సన్న బియ్యం వస్తుంది. మనం అందరం గ్రహించి మన కాంగ్రెస్ ప్రభుత్వానికి అండదండగా ఉండాలని కోరుకుంటూ.
చేసే కార్యక్రమం ఉంటుంది. గత ప్రభుత్వం నుండి వచ్చిన ఒక మంచి కార్యక్రమం కాబట్టి మళ్ళీ అలాగే పేదలకు ఈ కళ్యాణ లక్ష్మి అనే స్కీమ్ను మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు కంటిన్యూషన్ చేస్తున్నారు.
దాంట్లో భాగంగా ఇంకా మహిళలకు ఉచిత బస్ అని, వాళ్ళ కరెంటు కూడా మీకు 200 వరకు మాఫీ చేసుకుంటూ, ముఖ్యంగా మహిళలను కోటీశ్వరులను చేయాలనే ఒక సదుద్దేశంతో మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ముందుకు వెళ్తున్నారు. ఈ తరుణంలో ఈ కార్యక్రమానికి ఇంకా డెవలప్మెంట్ కార్యక్రమాలు చెప్పినవి చేసుకుంటూ చెప్పినవి కూడా చేస్తున్న మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు, మన కాంగ్రెస్ ప్రభుత్వానికి మీరందరూ చేదోడు వాదోడుగా మీ సహకారాలు అందించాలని, ఈ పేదలకు ఎక్కడైనా ఇప్పుడు ఇది నిరంతర ప్రక్రియ, ఇప్పటికీ ఇవి వచ్చి ఉన్నాయి, ఇంకా రావాల్సింది, ఇంకా పెళ్ళిళ్ళు ఎవరైతే పేద ఉన్నారో వాళ్ళకు నిరంతర ప్రక్రియ, మీరు అప్లికేషన్ చేసుకోండి, వారికి కూడా త్వరలో వచ్చేటట్టు ప్రభుత్వ అధికారులు అయితేనేమి, పార్టీ ప్రజలైనా మీకు అండగా ఉండి త్వరితగతిన మీకు వచ్చేలాగా, మీకు చేరేలాగా చూస్తామని తెలుపుతూ.
మానకొండూరు మాజీ శాసనసభ్యులు డాక్టర్ రసమయి బాలకిషన్ జన్మదినం సందర్భంగా ఇల్లంతకుంట మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు పల్లె నరసింహారెడ్డి ఆధ్వర్యంలో వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజన్న సిరిసిల్ల జిల్లా జెడ్పీ మాజీ వైస్ చైర్మన్ సిద్ధం వేణు హాజరై కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం మాట్లాడారు. దేశంలో చాలా మంది నాయకులు రాజకీయం చేస్తూ ఉంటారు, కానీ కొందరు మాత్రమే ప్రజల కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటూ ప్రజలతో కలిసి వారి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయేలా జీవిస్తుంటారని అన్నారు. ఈ కోవకే రసమయ్యన్న చెందుతారని అన్నారు. మానకొండూరు మాజీ శాసనసభ్యులు రసమయి బాలకిషన్ రెండుసార్లు ఎమ్మెల్యేగా పనిచేసి రాష్ట్ర సాంస్కృతిక సారథి చైర్మన్ గా రెండుసార్లు పదవి బాధ్యతలు నిర్వహిస్తున్నా కొంచెం కూడా గర్వం కూడా కనిపించనీయకుండా తన పని తాను చేసుకుంటూ వెళ్లిన మృదు స్వభావి అని అన్నారు. ఒకవైపు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి మరోవైపు పార్టీకి వెన్నుదన్నుగా నిలిచి నాయకులకు, కార్యకర్తలకు, సాధారణ జనానికి ఆపద కాలంలో అండగా నిలుస్తూ జనం మెచ్చిన నేతగా గుర్తింపు పొందారని తెలిపారు. కష్టం వచ్చిన ప్రతి కుటుంబం కొడుకుల అన్నల బాధ్యతలు తీసుకుంటూ వారి బాగోగులు చూసుకుంటూ వారి కుటుంబంలో ఒకరిగా కలిసిపోతున్నాడని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల మాజీ ప్రజాప్రతినిధులు, అన్ని అనుబంధ సంఘాల అధ్యక్షులు, నాయకులు, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు, అభిమానులు పాల్గొన్నారు.
Long live, long live. Rasamayi గారి నాయకత్వం, రసమయి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
మన ఇట్రా.
ఆమె లేటుగా వచ్చిందిరా కవరేజ్.
Thank you. మళ్ళా
రసమయి అన్న గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఆయన నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మండల ప్రజల పక్షాన, మా బీఆర్ఎస్ పార్టీ గ్రామ పక్షాన తెలుపుతున్నాము. జై రసమయి.
అందరికీ తెలంగాణ రాష్ట్ర సాధనలో కీలక పాత్ర పోషించి తెలంగాణ ఆటతో మాటతో పాటతో తెలంగాణ ప్రజలను చైతన్యవంతులు చేసి తెలంగాణ రాష్ట్రానికి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, సమైక్య రాష్ట్రంలో తెలంగాణకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని గుర్తించి తన పాటతో మాటతో పన్నుదైనటువంటి పాటలతో తెలంగాణ ధూమ్ధామ్ను స్థాపించి తెలంగాణ ప్రజలను చైతన్యవంతులు చేసినటువంటి డాక్టర్ రసమయి బాలకిషన్ గారి జన్మదిన వేడుకలను ఈరోజు మండల కేంద్రంలో పార్టీ అధ్యక్షులు పల్లి నరసింహారెడ్డి గారి ఆధ్వర్యంలో వివిధ మాజీ ప్రజాప్రతినిధులు, అదేవిధంగా పార్టీ కుటుంబ సభ్యులందరి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రసమయి బాలకిషన్ గారి అభిమానులతో ఈరోజు జన్మదిన వేడుకలు ఇక్కడ చేసుకోవడం జరిగింది. కేక్ కటింగ్ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. మిఠాయిల పంపిణీ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా పెద్దలు రసమయి బాలకిషన్ గారు మానకొండూరు శాసనసభ్యులుగా గత 10 సంవత్సరాలుగా ఇల్లంతకుంట మండలంలో అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, ప్రతి ఇంటికి సంక్షేమ కార్యక్రమాలు అందిస్తూ ప్రజల అభిమానాన్ని చూరగొన్నటువంటి వ్యక్తి రసమయి బాలకిషన్ గారు. కాబట్టి రసమయి బాలకిషన్ గారి జన్మదినాన్ని జరుపుకోవడం అందరికీ చాలా ఆనందంగా జరుపుకోవడం జరిగింది. మరొకసారి ఇల్లంతకుంట మండల ప్రజల పక్షాన, ప్రజాప్రతినిధుల పక్షాన, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యుల పక్షాన, ఇల్లంతకుంట రైతుల పక్షాన, మహిళల పక్షాన, యువకుల పక్షాన, ప్రతి ఒక్క మండల వాసి పక్షాన రసమయి బాలకిషన్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
ఎల్లారెడ్డిపేట మండలంలోని సింగారం గ్రామ శివారులోని దర్శావళి దర్గా ఉరుసు ఉత్సవాలకు ఘనంగా ప్రారంభమయ్యాయి. పలు గ్రామాల నుండి ప్రజలు భారీగా తరలివచ్చి ఉత్సవాల్లో పాల్గొన్నారు. ప్రతేటా అత్యంత ఘనంగా నిర్వహించే ఉరుసు ఉత్సవాలకు ముంబై నుండి కళాకారులు, గాయకులు, కవ్వాల నిర్వాహకులు తరలివచ్చారు. నేటి సాయంత్రం నుండి ఉరుసు ఉత్సవాలు ప్రారంభం కాగా మొదటి సందల్ ఊరేగింపు నిర్వహించారు. గ్రామ పురవీధుల గుండా ఊరేగింపుగా సంఘాలను తీసుకొచ్చి దర్గాలో చాదర్ సమర్పించారు. ఇటు వేడుకలకు ముఖ్య అతిథులుగా ప్రభుత్వ whip Adi Srinivas, Sircilla MLA KT Ramarao, collector Sandeep Kumar Jha, SP Mahesh హాజరయ్యారు. వందలాదిగా తరలివచ్చే భక్తులకు, ప్రజలకు దర్గా నిర్వాహకులు అజీజ్ సొంత ఖర్చులతో వేడుకలు, అన్నప్రసాద వితరణ చేస్తున్నారు.
జిల్లాలో పారదర్శకంగా నిరుపేదలను యువ వికాసం లబ్ధిదారులుగా ఎంపిక చేయాలని జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ జా అన్నారు. గురువారం సమీకృత జిల్లా కలెక్టరేట్ మినీ సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ జా రాజీవ్ యువ వికాసంపై సంబంధిత అధికారులతో రివ్యూ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ జా మాట్లాడారు. సిరిసిల్ల జిల్లాలో రాజీవ్ యువ వికాసం కింద మనకు 36,819 దరఖాస్తులు వచ్చాయని, వీటిని మండల పరిషత్ అభివృద్ధి అధికారులు, మున్సిపల్ కమిషనర్లు పరిశీలించి 30,627 దరఖాస్తులను బ్యాంకులకు ఫార్వర్డ్ చేశామని, 6,192 దరఖాస్తుల్ని వివిధ కారణాల చేత తిరస్కరించామని అన్నారు. బ్యాంకులు 30,627 దరఖాస్తుదారుల బ్యాక్గ్రౌండ్ స్క్రూటినీ పూర్తి చేశాయని తెలిపారు. గంభీరావుపేట మండలంలో దళారులు యువ వికాస పథకం కింద యూనిట్ ఇప్పిస్తామని ప్రజల నుండి డబ్బులు తీసుకుంటున్నట్లు సమాచారం అందుతుందని, పారదర్శకంగా యువ వికాసం యూనిట్ల ఎంపిక జరుగుతుందని, ఎవరు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదని కలెక్టర్ స్పష్టం చేశారు. సిరిసిల్ల జిల్లాలో ఇందిరమ్మ ఇండ్ల కేటాయింపు పారదర్శకంగా జరిగిందని, అదేవిధంగా ప్రభుత్వ నియమ నిబంధన పాటిస్తూ నిరుపేదలకు ప్రథమ ప్రాధాన్యత కల్పిస్తూ పారదర్శకంగా వికాసం లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ చేపట్టాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు. దళారుల ఒత్తిడి లేకుండా పేదలకు మాత్రమే పథకం అందాలని, ఎక్కడైనా అనర్హులకు చేరితే సమానత అధికారులపై కూడా చర్యలు తీసుకుంటామని అన్నారు. ఎక్కడైనా అనర్హులకు చేరితే సంబంధిత అధికారులపై కూడా చర్యలు తీసుకుంటామని అన్నారు. ప్రజలను మోసగిస్తున్న దళారుల పట్ల కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని జాగ్రత్తగా ఉండాలని కలెక్టర్ హెచ్చరించారు. ఈ సమావేశంలో DRDO Seshadri, LDM Mallikarjun, minorities welfare అధికారి భారతి, బీసీ వెల్ఫేర్ అధికారి రాజు మనోహర్, ఈడీఏసీ కార్పొరేషన్ స్వప్న, ఎంపీడీఓలు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సిరిసిల్ల నియోజకవర్గంలో పర్యటించారు. పలు శుభ కార్యక్రమాలకు హాజరయ్యారు.
Sircilla MLA TRS working president KT Rama Rao సిరిసిల్లలో సుడిగాలి పర్యటన చేశారు. తంగళ్లపల్లి మండలం అంకిరెడ్డిపల్లెలో బీరప్ప కళ్యాణ వేడుకల్లో పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అక్కడి నుండి పెద్దూరులో ముష్కం దేవాగౌడ్ కూతురు పెళ్లి సందర్భంగా ఇంటికి వెళ్లి నూతన వధువరులను అనంతరం ఎల్లారెడ్డిపేట మండలం సింగారంలో దర్శవల్లి దర్గా ఉరుసు పాల్గొన్నారు. ఈయన వెంట జిల్లా అధ్యక్షులు తోట ఆగయ్య, తంగళ్లపల్లి మండల అధ్యక్షులు గజబింక రాజన్న, ఎల్లారెడ్డిపేట అధ్యక్షులు వరుస కృష్ణహరి, కృష్ణారెడ్డి, మాట్ల మధు, జిందం చక్రపాణి, లక్ష్మణరావు తదితరులు ఉన్నారు.
సార్ గిడుకుంటే దేవుళ్ళు ఇడికి పడతారు అట్లా.
హలో రామన్న గారు తన అమూల్యమైన సందేశాన్ని మరి మనకు సందేశాన్ని ఇవ్వాల్సిన కోరుచున్నాము. ఎల్లవేళలా.
బొట్టు పెట్టే అన్న, బొట్టు పెట్టే. మెల్ల మెల్ల మెల్ల. ఓ పెద్ద మనిషి, నువ్వు జరిగి ఇట్రా.
అన్న అక్కడ ఉంది రామన్న, అది ఉందన్న, అది తీసుకో. ఆ వైర్ అంత వైర్ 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 రామన్న ఉంది కదా, ఆ వైర్ తీసుకో.
అంకిరెడ్డిపల్లిలో ఈరోజు ఒక పండుగ వాతావరణంలో అద్భుతంగా జరుగుతున్న ఈ బీరప్ప జాతరకు ఇచ్చేసిన మా ఆడబిడ్డలందరికీ, అన్నదమ్ములందరికీ పేరు పేరున ఆ బీరప్ప దేవుని ఆశీస్సులు మీకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈరోజు ఇక్కడికి నన్ను ఆహ్వానించిన మా సోదరులు, ఈ ఉత్సవ కమిటీ నిర్వాహకులు మహేందర్ గారు కదా, మల్లయ్య గారికి అదే విధంగా మీకు ఉండాలని కోరుకుంటూ, మరి ఎండాకాలం కాబట్టి సెలవులు కాబట్టి పిల్లలు కూడా చాలా మంది వచ్చిండ్రు. పిల్లలకు కూడా ప్రత్యేకంగా సెల్ఫీలు దిగిన పిల్లలకు, ఫోటోలు తీస్తున్న పిల్లలకు పేరు పేరున అందరికీ, వారితో పాటు వచ్చిన మా అన్నలకు, తమ్ముళ్ళకు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఆ దేవుడి ఆశీస్సులతో ఈసారి కాలం మంచిగా కావాలి, వర్షాలు మంచిగా పడాలి, రైతులు బాగుండాలి, పంటలు పండాలి, రాష్ట్రంలో శాంతి భద్రతలు మంచిగా ఉండాలి, జీవాలు ముఖ్యంగా మన పశు సంపద, పశు పాడి పంట రెండు అంటారు కాబట్టి పశువులు అదేవిధంగా జీవ సంపద కూడా మంచిగా దినదిన ప్రవర్ధమానం కావాలి. మీ అందరికీ కూడా మా యాదవ సోదరులకు, కుర్మ సోదరులకు అందరికీ లాభం కావాలి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ధన్యవాదాలు. ఇక్కడికి పిలిచినందుకు మా సోదరులందరికీ నమస్కారాలు. మళ్ళొకసారి మీ అందరికీ పండుగ సందర్భంగా శుభాకాంక్షలు. Thank you.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే SS న్యూస్ లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.